వచ్చింది ఎప్పటికీ నిలబడదండి. కష్టమే నిలబడేది. నిజంగానండి దేవుడు ఒక మాట చెప్తాడండి, మనం కష్టపడుతుంటే భూమి మీదండి, లోకంలో మనం బ్రతకడానికో ఏమంటే నిలబడడానికో మనం కష్టపడుతుంటే కష్టపడిన వాళ్ళకి ఇవ్వనంత ఏమంటే చెడ్డవాడు మాత్రం కాదండి దేవుడు. మన కష్టాన్ని చూస్తాడు, మనం పడే శ్రమ చూస్తాడు, మనం పడే వేదనలు చూస్తాడు, మనం పడే ఇరుకులు చూస్తాడు, మనం పడే ఇబ్బందులు చూస్తాడు. కొడుకు ఇంత కష్టపడుతూ కూడా ఎందుకు ఇన్ని ఇబ్బందులు అని వెనకొస్తాడు దేవుడు. మర్చిపోకండి, నమ్మాలి దీన్ని. అబ్రహాం వెనకాల దేవుడు ఉన్నాడండి. కారణం ఏంటో తెలుసా? దేశం కాని దేశంలో వెళ్ళు కొడుకు అనగానే ఏమంటే బట్టలు సర్దుకుని భార్యను వెంట పెట్టుకుని లోతును వెంట పెట్టుకుని స్వగ్రామాన్ని విడిచిపెట్టి ఏమంటే దేవుడు వెళ్ళమన్న వెంటనే వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్ళాలని అడగలేదు, ప్రయాణం ఏంటని అడగలేదు, ఎక్కడ ఆగుతానని అడగలేదు, నాకు నువ్వు ఏం చేస్తావని అడగలేదు. ఏమంటే దేవుడు మాటించుకుని అలాగే వెళ్ళిపోతుంటే వెనకాల దేవుడు వచ్చాడు కదండి అబ్రహాముకు తోడుగా. ఏ క్షణంలో ఏం చేయాలో మొత్తం చెప్పుకుంటా వచ్చాడు కదండి. మధ్యలోనే ధనాన్ని ఇచ్చి అతను సుఖంగా బ్రతకడానికి దేవుడు తోడుగా ఉన్నాడు కదండి. ఇవ్వడా దేవుడు? దేవుడు పనిలో, దేవుడి సేవలో, లేదంటే నీకు నువ్వు భూమి మీద నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవడానికి నువ్వు కష్టపడుతున్నప్పుడు నీ కష్టాన్ని చూసి దేవుడు ఇవ్వడా అంటే ఇస్తాడు.